శ్రీమాత్రే నమః. అమ్మవారికి హారతి పాట. నిరాకార నిరంజన నీకు హారతి, మాలలితా పరమేశ్వరి నీకు హారతి. నిరాకార నిరంజన నీకు హారతి, మాలలితా పరమేశ్వరి నీకు హారతి. పంచభూతములు ఐదు పల్లెరముగ చేసినాను, తామసమనుగుణము తీసి తరచి నూనె పోసినాను. పంచభూతములు ఐదు పల్లెరముగ చేసినాను, తామసమనుగుణము తీసి తరచి నూనె పోసినాను. నిరాకార నిరంజన నీకు హారతి, మాలలితా పరమేశ్వరి నీకు హారతి. కామక్రోధ గుణము తీసి కైవత్తిగా వెలిగించినాను, గర్వమనెడు గుణము తీసి గంటగా మ్రోగించినాను. కామక్రోధ గుణము తీసి కైవత్తిగా వెలిగించినాను, గర్వమనెడు గుణము తీసి గంటగా మ్రోగించినాను. నిరాకార నిరంజన నీకు హారతి, మాలలితా పరమేశ్వరి నీకు హారతి. మాయయనే గుణము తీసి మల్లె పూలు పూజ చేసి, మాయయనే గుణము తీసి మల్లె పూలు పూజ చేసి, హెచ్చైన గుణము తీసి ధూపదీపముంచినాను. హెచ్చైన గుణము తీసి ధూపదీపముంచినాను. నిరాకార నిరంజన నీకు హారతి, మాలలితా పరమేశ్వరి నీకు హారతి. మనసనే పండ్లను నైవేద్యము పెట్టినాను, మత్సరమను గుణము తీసి మంత్రపుష్పమర్పించినాను. మనసనే పండ్లను నైవేద్యము పెట్టినాను, మత్సరమను గుణము తీసి మంత్రపుష్పమర్పించినాను. బ్రతుకు మీద ఆశ తీసి ప్రదక్షిణగా చేసినాను, బ్రతుకు మీద ఆశ తీసి ప్రదక్షిణగా చేసినాను. నిరాకార నిరంజన నీకు హారతి, మాలలితా పరమేశ్వరి నీకు హారతి.
మా లలిత పరమేశ్వరి నీకు హారతి, మా లలిత పరమేశ్వరి నీకు హారతి. పరదేవత పాదార విందార్పణమస్తు.